హైదరాబాద్ బంజారాహిల్స్లో PMC ఛానల్ ఆఫీస్లో PMC అభివృద్ధిపై Directors Review Meeting జరిగింది. ఈ సందర్భంగా PMC అభివృద్ధిపై ప్రజెంటేషన్ ఇచ్చారు. PMC ప్రస్తావన, ప్రస్తుతం PMC ముందుకు ఎలా సాగుతోంది, ప్రస్తుతం ఛానల్కి ఎంతమంది వీక్షకులు ఉన్నారు, ప్రస్తుతం ఏ ఏ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి, ఏ ప్రోగ్రాంకి ఎంత రేటింగ్ వస్తుంది తదితర విషయాలను వివరించారు. అలాగే భవిష్యత్తులో రూపొందించబోయే ప్రోగ్రాం గురించి తెలియజేశారు.
బ్రహ్మర్షి పితామహ Patriji మరి ఎంతోమంది లక్షలాది మంది పిరమిడ్ మాస్టర్స్ ద్వారా అక్షర జ్ఞానం లేని వాళ్ళు కూడా ఆత్మజ్ఞానం చెప్పే విధంగా తయారు చేసి మరి విస్తృతంగా ధ్యాన ప్రపంచాన్ని సృష్టించినటువంటి పరిస్థితుల్లో Patriji యొక్క ముందు చూపు ద్వారా మరి PMCని ప్రారంభించి మరి PMC 30 సంవత్సరాల్లో ఏదైతే భౌతికంగా మనం ప్రతి గ్రామం వెళ్ళి ప్రతి దేశం వెళ్ళి మనం చెప్పడానికి సాధ్యం కానిటువంటి పరిస్థితుల్లో ప్రతి ఇంటికి మరి PMC ద్వారా మనం పిరమిడ్ సొసైటీని, ధ్యానాన్ని, శాకాహారాన్ని విస్తృతంగా తీసుకెళ్ళగలిగాం.